నేను ఎవరో ఒక ప్రబుద్ధుడు మాట్లాడాడు, నెల్లూరుకు సంబంధించినటువంటి సోమిరెడ్డి ఏమన్నాడు, మాకు కడుపు మండి ఆ ప్రోగ్రాం చూసి తట్టుకోలేక మేము విమర్శలు చేసామని చెప్పి. నేను చెప్తున్నా, మాకేం కడుపు మండాల్సినటువంటి అవసరం లే. మీరు ప్రభుత్వంలో ఉండేటువంటి పరిపాలన మీ చేతిలో ఉంది కాబట్టి బస్సులన్నీ డైవర్ట్ చేసి తీసుకెళ్లారు, పోలీసులందరినీ అక్కడ పెట్టుకున్నారు, జనం రాకపోతే ఫైన్లు వేశారు. మా ప్రోగ్రాంలో మాత్రం జనం వస్తే మీ మీద కేసులు బనాయిస్తామని చెప్పి అడ్డుకున్నారు. అయినా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆ కార్యక్రమానికి ఎంతమంది జనం హాజరయ్యారు? ప్రభుత్వంలో ఉండేటువంటి అన్ని దీన్ని దుర్వినియోగం చేసి మీరు ఏ రకంగా ఏకపక్షంగా వ్యవహరించి జనాన్ని తరలించడానికి ప్రయత్నం చేసినా ఆ సభకి ఏ విధంగా స్పందన వచ్చిందనేటువంటిది ఈరోజు నేను నువ్వు మాట్లాడుకున్నాం కదా, రైతులు ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, ఏదో మాట్లాడడం ఏదో అది ఇది విమర్శించిపోవడం కాదు. కాబట్టి నేను లావే, ఎందుకంటే నాకు తినింది తిన్నట్టుగా ఒంటికి పడుతుంది కాబట్టి నేను లావుగా ఉంటాను. నీకు తినింది ఒంటికి పట్టడం లేదు కదా, అందుకే నువ్వు బక్క బక్కగా ఉండవు. కాబట్టి దాని గురించి మాట్లాడాను తప్ప నేను చెప్తున్నా, నేను తినింది తిన్నట్టుగా నాకు ఒంటికి పట్టదు, నాకు వేరే ఆలోచన ఉండదు, నాకు కుళ్ళు బోతు చేష్టాలు ఉండవు. మామూలుగా నేను తినింది తిన్నట్టుగా ఒంటికి పడుతాను కాబట్టి నేను ధైర్యంగా ఉండగలను, ఆరోగ్యంగా ఉండగలను, బలంగా ఉండగలను. నీకు అది ఒంటికి పట్టదు కాబట్టి నీకు ఎంతసేపటికి ఇతరుల గురించి ఏడ్చేటువంటి బుద్ధి కాబట్టి నువ్వు బలహీన పడిపోతున్నావు. నేను నీకు రెండు విషయాలు చెప్తున్నా. ఒకటి, నువ్వు దీనికి నిలబడి రేపు విలేకరుల సమావేశం పెట్టి నువ్వు తీసినటువంటి పోదాం రా, మీడియాని తీసుకొని పోదాం, నేను కూడా వస్తాను, నువ్వు కూడా రా, వచ్చి ఇదిగో ఇంత అనుమతులు ఉన్నాయి, ఈ అనుమతుల ప్రకారం తీసామంటే ఇంకా నేను గ్రామాల గురించి మాట్లాడితే అప్పుడు మాట్లాడు. నేను నీకు ఇంకొక ఛాలెంజ్, రెండో ఛాలెంజ్ విసురుతున్నా. నా మీద నువ్వు పెట్టినటువంటి కేసులు, నా మీద నువ్వు చేసినటువంటి ఆరోపణలకి సిబిఐ విచారణకి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పటికే లేఖ రాశా, సిబిఐ విచారణకి నేను సిద్ధము అని. నీకు దమ్ము ధైర్యం ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ రోజు జరిగేటువంటి అవినీతి కార్యకలాపాల మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధమా? ఆ రెండు విషయాల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి సిబిఐ విచారణకు సిద్ధమంటే ప్రభుత్వం నీ చేతుల్లోనే ఉంది. నేను నీకే లెటర్ పంపిస్తా, నువ్వు లెటర్ ఇద్దరం కలిసి వెళ్ళి అయ్యా మా మీద సిబిఐ విచారణ జరిపించుకోండి అని చెప్పి మన మీద ఎవరు సిబిఐ విచారణ జరిపించుకొని నిర్దోషం చెప్పి బయటపడతారు. నా మీద ఒకసారి సిబిఐ విచారణ జరిగింది. సిబిఐ విచారణ జరిగితే సిబిఐ నా మీద క్లీన్ చిట్ ఇచ్చింది. నేను మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి కూడా సరిపోనటువంటి వ్యక్తి నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి నీకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.